Hello students, welcome back to our channel. Andhra Pradesh mega డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలనుకుంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రతిరోజు డిఎస్సికి సంబంధించిన సిలబస్ పైన ఫ్రీగా గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని కంటెంట్ వీడియోస్ చూడడానికి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం విద్యా దృక్పథాల్లోని కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కస్ చేస్తున్నాం. ఇది పార్ట్ 2 వీడియో. నిరుద్యోగానికి కారణం జనాభా పెరుగుదల అని సాంఘిక ఉపాధ్యాయుడు బోధిస్తే అది సహసంబంధ ఉపగమం. నిరుద్యోగానికి కారణం జనాభా పెరుగుదల అని సాంఘిక ఉపాధ్యాయుడు బోధిస్తే అది ఏ ఉపగమం? సహసంబంధ ఉపగమం. పిల్లవాడికి ఇంటి వద్దనే విద్యను అందించాలని పేర్కొన్నది జాన్ లాక్. మన రాష్ట్రంలో నెప్జెల్ కార్యక్రమాన్ని ఎవరు పర్యవేక్షిస్తున్నారు? ఎస్ఎస్ఏ, సర్వశిక్ష అభియాన్. ఎవరి సిఫార్సు మేరకు ఎన్సిఎఫ్ 2005 రూపొందించారు? ఎస్ పాల్ సిఫార్సు మేరకు రూపొందించారు. భారతదేశంలో సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ ఎప్పుడు ప్రారంభమయ్యాయి? 1991లో. బాలల హక్కులను తొలిసారిగా గుర్తించిన సంస్థ నానాజాతి సమితి. మనిషి కోరేవి వెతికి సాధించేవి విలువలు అని తెలిపినవారు ఎంటి రామ్జీ. మనిషిని మానవ మూలధనంగా మార్చాలంటే తప్పనిసరిగా అవసరమైనది విద్య. క్రింది వానిలో సమాచార హక్కు చట్టం 2005 వర్తించని సంస్థ టాటా కంపెనీ. ఈ క్రింది వానిలో ఏ సంస్థ విద్యను పెట్టుబడిగా గుర్తిస్తుంది? యునెస్కో. 25 సంవత్సరాలు గల రవి ఉపాధ్యాయ ఉద్యోగం చేస్తూ వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. అతనిలో పెంపొందిన జీవన నైపుణ్యం ఏంటంటే నిర్ణయాలు తీసుకోవడం అనే జీవన నైపుణ్యం పెంపొందింది. ప్రజ్ఞాలబ్ధి 20 to 25 మధ్య ఉన్నవారిని మూడులు అని పిలుస్తారు. సహజ హక్కుల సిద్ధాంత పితామహుడు జాన్ లాక్. బాలల హక్కుల పరిరక్షణ దినంగా ఏ రోజున జరుపుకుంటారు? నవంబర్ 20. విద్యా హక్కు చట్టంపై మన రాష్ట్రంలో మొట్టమొదటి కేసు ఏ జిల్లాలో నమోదైంది? కర్నూలు. ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మన టెలిగ్రామ్ గ్రూప్లో డైలీ కండక్ట్ చేస్తున్నాము. అందరూ వెంటనే జాయిన్ అవ్వండి.